Hi everyone, welcome to my channel Sunitha's kitchen. ఇక్కడ నేను మినపగారెలు చేయబోతున్నాను. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, బయట నుంచి చూస్తే లోపల ప్లఫీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇక్కడ నేను ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ మినపప్పు తీసుకున్నాను, గుండ్ల పప్పు. ఇది నైట్ అన్నా నానబెట్టుకోవచ్చు, ఓవర్ నైట్ అన్నా, లేకపోతే ఫోర్ అవర్స్ బిఫోర్ అయినా బాగా వాష్ చేసుకొని ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉన్నా సరే అందులో వేసేసుకొని బాగా కొంచెం తక్కువ నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా అయ్యేలాగా రుబ్బుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి కంపల్సరీ. ఇట్లా పట్టుకుంటే ఇలా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తం గిన్నెలోకి తీసుకొని అందులో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అంటే మరీ ఎక్కువ వేసేయద్దు, మరీ తక్కువ వేయద్దు, అంటే మీరు తినే మోతాదు తెలుస్తుంది కాబట్టి ఇలా వేసేసి ఉప్పు మొత్తం బాగా కలిపి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఇలా ఒకే యాంగిల్లో బీట్ చేసుకోవాలండి. బాగా గట్టిగా ఇట్లా ఇట్లా చేయడం వల్ల గారెపిండి బాగా ఇట్లా ప్లఫీ ప్లఫీగా వస్తాయండి గారెలు. ఇలా ఈ షేప్ వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. ఓకే, మరీ ఎక్కువ లూజ్గా కూడా చేయొద్దండి పిండిని, మళ్ళీ గారెలు షేప్ రావు మంచిగా. ఇప్పుడు ఇలా చెయ్యి నీళ్ళల్లో చెయ్యి అద్దుకొని ఇట్లా పిండి తీసుకొని చేత్తో ఇలా మధ్యలో ఇలా హోల్ చేసేసుకొని ఇలా కాగబెట్టిన నూనెలో వేసేసుకోవాలండి. ఇక్కడ మీకు ఇలా రాకపోతే కనుక అరిటాకు మీద కానీ లేకపోతే ఒక పేపర్ మీద కానీ, అంటే ప్లాస్టిక్ కవర్ మీద కానీ పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక ఒకటి వెనకాల ఒకటి ఇలా వేసేసుకొని ఒక మూడు నుంచి నాలుగు మనం తీసుకున్న కడాయి క్వాంటిటీని బట్టి ఇలా వేసేసుకొని లో టు మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మరి హైలో పెట్టొద్దు, హైలో పెడితే పైన ఒకటే లేయర్ కుక్ అయిపోతుంది, లోపల దాకా కుక్ అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చాక సపరేట్ చేసుకోవాలి. అవి ఫస్ట్ నేను ఏమి ఆనియన్ ఏమీ వేయకుండా వేసినాయండి, అవి పిల్లల కోసము. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర ఇలా వేసేసి కలుపుకొని ఇవి కూడా సేమ్ అలానే సేమ్ ప్రాసెస్లో ఇలా చేతి మీద తీసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇవి పల్లి చట్నీతో కానీ మటన్ గ్రేవీ కానీ చికెన్ గ్రేవీ ఏదైనా సరే చాలా బాగుంటాయండి. ఇలా చూస్తున్నారు కదా, ఇట్లా చేతి మీదకి తీసుకొని ఇలా వేసేసాను. ఇవి కూడా అంతే అండి, మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, లేకపోతే ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ మాడిపోతాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.